పశ్చిమ గోదావరి జిల్లా డిప్యూటీ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ Josephine మరియు Vijayawada ACB court special public prosecutor మరియు జాయింట్ డైరెక్టర్ పి శేషయ్య పదవీ విరమణ సందర్భాన్ని పురస్కరించుకుని ఘనంగా అభినందన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ బైరా రామకోటేశ్వరరావు అధ్యక్షతన సోమవారం సాయంత్రం మైక్రోసాఫ్ట్ టీమ్స్ వేదికగా స్థానిక కలెక్టరేట్ నిక్ సెంటర్ నుండి ఆన్లైన్ ద్వారా విజయవంతంగా జరిగింది. క్రిమినల్ కేసులను వేగంగా విచారించి బాధితులకు త్వరితగతిన న్యాయం అందించడంలో ఈ ఇద్దరు అధికారుల కృషి అపూర్వమని డిఓపి రామకోటేశ్వరరావు పేర్కొన్నారు. వారి వినయవంతమైన ప్రవర్తన, న్యాయం పట్ల నిబద్ధత, జూనియర్ అధికారుల పట్ల ప్రోత్సాహకరమైన వైఖరి గురించి ప్రత్యేకంగా ప్రశంసలు లభించాయి. న్యాయబోధనలో స్పష్టత, బాధ్యతల పట్ల నిబద్ధత ఎల్లప్పుడూ ఆదర్శంగా నిలుస్తుందని పలువురు వివరించారు. పదవీ విరమణ ఒక ముగింపు కాదని కొత్త అధ్యాయం ప్రారంభమని, ఈ ఇద్దరు అధికారుల సేవలు ప్రాసిక్యూషన్ చరిత్రలో నిలిచిపోతాయని నేతలు వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో prosecution joint director Rajender Prasad, Eluru DSP Shravan Kumar, CI Subbarao, public ప్రాసిక్యూటర్లు D Veeranjaneyulu, Achanta Venkateswararao, Chintamaneni Ramesh, Brahmaiah, Kasim, Saradamani, Jayashree, Hemalatha, Venkatalakshmi తదితరులు పాల్గొని అభినందనలు తెలియజేశారు.
ధన్యవాదాలు. అందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్ అది ఉంటుంది.
నుంచి ఉన్నాం సార్, సన్మానం ఫస్ట్ నుంచే ఉన్నాం సార్. ఫస్ట్ అడగండి మేడం, డైరెక్ట్గా చెప్పాలి, ఎవిడెన్స్ చెప్పాలి. డీడీ మా డిప్యూటీ
సార్, మీరు సైడ్లో ఉండండి సార్. గురుగారు ఓకే ఉండండి సార్. గురుగారు ఓకే ఇవ్వండి, ఓకే ఇవ్వండి సార్. డిఎస్పీ గారు, సార్, డిఎస్పీ గారు ఒకసారి సార్, మీరు కూడా ఎస్ఐ గారు, సిఐ గారు మీరు ఇటు వచ్చండి సార్, మీరు ఇటు వచ్చేయండి. ఉన్నాయి.
రోజువారీ జాబ్ చేయడమే కాకుండా అందరి సంఘంలో ప్రతి ఒక్కరికి అసోసియేషన్లో మెంబర్స్కి, ప్రాసిక్యూటర్స్ అందరికీ వెల్ఫేర్ కోసం అసోసియేషన్కి ప్రెసిడెంట్గా నిలబడి సార్ హయాంలోనే మనకి లా డిపార్ట్మెంట్ నుంచి హోమ్ డిపార్ట్మెంట్కి వెళ్ళడానికి మీటింగ్ పెట్టుకొని కార్యక్రమం చేసుకుంటూ ఇవాళ హోమ్ డిపార్ట్మెంట్లో ఉన్నది పార్ట్ అండ్ పార్సల్ చేయడంలో సార్ పాత్ర ఎంతో ఉంది sir.
Sir good evening sir. నేను నా పేరు బ్రహ్మయ్య అండి, additional public prosecutor Bhimavaram sir. Good evening sir. Seshaiah sir అంతకుముందు ఏలూరు చేశారండి ఎస్ఎస్ కోర్టు పీపీగా. కోర్టుకి ఎవరు వచ్చినా, డిఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు వచ్చినా సరే శేషయ్య గారి నుంచి ముందు ఎలా ఉన్నారు సార్, బాగున్నారా లేదా అని చాలా ప్రేమగా ఆప్యాయత పలకరించేవారు. సార్ ఇక్కడ ఉన్నంతకాలం అందరికి గైడెన్స్ ఇచ్చేవారు పోలీసు వారికి. సో స్టేట్ వైడ్గా సార్కి ఒక మంచి నేమ్ ఉందండి, సిన్సియర్గా ఆనెస్ట్ చేశారు. ఆ సార్ యొక్క జీవితం రిమైనింగ్ జీవితం అంతా ఆరోగ్యంగా హ్యాపీగా ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. అలానే జోస్పిన్ మేడం గారు కూడా, ఆమె కూడా తన జీవితాంతం సర్వీస్ అంతా బాగా చేశారు. ఆమె కూడా, మేడం గారు కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం కూడా హెల్తీగా ఆరోగ్యంగా ఉండాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆనరబుల్ డివైపీ గారికి కూడా నమస్కారం.
కొనసాగించాలని మరి పబ్లిక్ ప్రాసిక్యూటర్లు మరి ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఇక్కడ మరి కేసులు విజయం సాధించడానికి, కేసుల్లో శిక్షలు పడటానికి మరి ఎంతగానో కృషి చేస్తున్నారు. అలాగే పోలీసు వారితో మమేకమై వారికి ఎప్పటికప్పుడు నిరంతరం సలహాలు సూచనలు ఇస్తూ మరి ఈ యొక్క వృత్తిని కొనసాగించడం, ప్రాసిక్యూటింగ్ చేయటం అనేది చాలా కష్టమైనటువంటి కష్టంతో కూడుకున్నటువంటి విషయం. ఇప్పుడున్నటువంటి నూతన చట్టాలు వచ్చిన పరిస్థితుల్లో మరి ఈ యొక్క రోజు రోజుకి వస్తున్నటువంటి జడ్జిమెంట్లని మరి ఈ యొక్క నూతన క్రిమినల్ లాస్లో వస్తున్నటువంటి ఈ జడ్జిమెంట్ని అనుకరించుకుని మరి శిక్ష రేటుని పెంచడానికి మరి ఎంతగానో నా తోడ్పాటును అందిస్తున్నారు. వారందరికీ కూడా మరి జాస్మిన్ గారు, శేషయ్య గారు మరి వారి రిటైర్మెంట్ అయిపోయాము, ఇక్కడితో మన సర్వీస్ అయిపోయిందని కాకుండా వారి యొక్క సూచనలు సలహాలు మాలాంటి వారికి ఎప్పుడూ ఉండాలని చెప్పేసి శేషయ్య గారిని, జాస్మిన్ గారిని ఈ సందర్భంగా మరి వారికి విజ్ఞప్తి చేస్తున్నారు.
మేము వెళ్ళిన తర్వాత మధుసూదన్ గారు కూడా మా బ్యాచ్. మా తర్వాత మొత్తం 18 మెంబర్స్ వెళ్ళాము. 18 మెంబర్స్ లాస్ట్ వచ్చేటప్పటికి నేను ఈ రోజు రిటైర్ అవుతున్నాను. సుశీలా గోపాల్ గారు నెక్స్ట్ మంత్. లాస్ట్ వచ్చి మా బ్యాచ్ లో రాధాకృష్ణరాజు నెక్స్ట్ ఇయర్ అవుతున్నారు. ఈ రాధాకృష్ణరాజు అయితే మా బ్యాచ్ యూనిక్, 96 సంవత్సరం బ్యాచ్, ఫస్ట్ బ్యాచ్ హైదరాబాద్ నుంచి. ఈ సుదీర్ఘమైన ప్రయాణంలో ఎందరో డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్స్, డిస్ట్రిక్ట్ జడ్జెస్ ఉన్నారు, పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. బట్ నేను మాత్రం ఒకటి ఖచ్చితంగా చెప్పగలను, వాళ్ళ వ్యవస్థ ఉంది, వాళ్ళకి మనం గుర్తింపు ఇవ్వాలి అనే దానికి.